రాష్ట్రంలో దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ గ్రామాల్లో సదస్సుల నిర్వహణకు శ్రీకారం చుట్టింది. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చుట్టూ తిరగడం కాకుండా ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు పరిష్కరించాలన్న ఉద్దేశంతో నేటి నుంచి సదస్సులు నిర్వహించనున్నారు. వచ్చే నెల ఎనిమిది వరకు ముప్పై మూడు రోజుల పాటు సుమారు పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో సదస్సులు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. సదస్సుల పర్యవేక్షణ కోసం ప్రతి జిల్లాకు ఒక్కో ఐఏఎస్ అధికారిని ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ బాపట్ల జిల్లా రేపల్లెలో సదస్సు ప్రారంభించనుండగా మిగిలిన జిల్లాల్లో సదస్సులకు మంత్రులు హాజరు కానున్నారు. సదస్సులకు సంబంధిత మండల తహసీల్దార్, సర్వేయర్, ఆర్ఐ, వీఆర్ఓ, మండల గ్రామ సర్వేయర్లు, రిజిస్ట్రేషన్ శాఖ ప్రతినిధి హాజరు కానున్నారు. భూముల వ్యవహారాలకు సంబంధించి దేనిపైనైనా ఫిర్యాదులు, వినతులు అందజేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అన్ని పిటిషన్లు ఆన్లైన్లో నమోదు చేస్తారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూముల రికార్డులు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయో పరిశీలన చేస్తారు. భూ కొలతల్లో తేడాలు, సర్వే నెంబర్లలో మార్పులు, వారసత్వ పేర్ల నమోదు, అసైన్డ్ చుక్కల భూముల పరాధీనం వంటి వాటిపై కూడా వినతులు స్వీకరించి పరిష్కరిస్తారు. ఫిర్యాదులు, వినతులపై తీసుకున్న చర్యల్ని నలభై ఐదు రోజుల్లోగా తెలియజేస్తారు.